స్వర గుడిలో ఉన్న పూజారి గారితో ఇలా మాట్లాడుతూ ఉంటుంది. నా కొడుకు నాకు దూరమైనప్పటి నుండి నేనైతే ఆ దేవుడికి ఎన్నెన్నో పూజలు చేశాను, ఎన్నో వ్రతాలు చేశాను. అయినా సరే నా కొడుకు నాకు దగ్గర అవ్వలేదు. ఎన్ని చేసినా సరే ఆ దేవుడు కరుణించి నా కొడుకును నాకు దగ్గర చేయలేదు. నా బిడ్డ నాకు దగ్గర అవ్వాలంటే ఏం చెయ్యాలి పూజారి గారు అని చెప్పి స్వర ఆ పూజారి గారితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంతలో అదే గుడిలో అయితే కైలా అలాగే బాబీ వాళ్ళిద్దరూ కూడా పూజారి గారు ఎక్కడ ఉంటారా, పూజారి గారితో మాట్లాడాలని చెప్పి వాళ్ళిద్దరూ అనుకుంటూ ఉంటారు. అలా వాళ్ళైతే గుడి మొత్తం వెతుకుతూ ఉంటారు. ఇక స్వర మాత్రం ఆ పూజారి గారితో మాట్లాడుతూ, నా కొడుకు ఎక్కడైనా దొరికితే బాగుండు, నా కొడుకు కనిపించడం లేదు, నా కొడుకు కనిపించడం కోసం ఏదైనా పరిహారం ఉంటే చెప్పండి చేస్తానని చెప్పి అంటూ ఉంటుంది. ఇంతలో బాబీ కైలా అటుగా వస్తూ వస్తూ అక్కడ ఉన్న పూజారి గారిని చూస్తారు. ఇక స్వర వెనక నుంచి ఉండటంతో స్వరాన్ని కనిపెట్టలేక వాళ్ళైతే, ఒరే డాషు అదిగోరా అక్కడ ఉన్నారు కదా ఆయన పెద్ద పూజారి గారు, ఆయనతో మనం మాట్లాడదాం, అప్పుడే మనకి తెలుస్తుంది కదా అని చెప్పి కైలా అంటుంది. దాంతో బాబీ అయితే సరే పద ఆ పూజారి గారి దగ్గరికి ఇప్పుడే వెళ్దాం అని చెప్పి వాళ్ళిద్దరూ కూడా అక్కడ ఉన్న స్వరతో మాట్లాడుతున్న పూజారి గారి దగ్గరకు అయితే వెళ్తూ ఉంటారు. ఇంతలో పూజారి గారు స్వర మొరని ఆలకించి ఇలా అంటూ ఉంటారు, ఇదిగో అమ్మ నువ్వు ఇలాంటి పరిష్కారం చెయ్యు అని చెప్పి ఆ పరిష్కారం గురించి ఇవన్నీ కూడా చెప్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న కైలా అలాగే బాబీ వాళ్ళిద్దరూ కూడా అక్కడ ఉన్న పూజారి గారి దగ్గరకు అయితే వస్తూ ఉంటారు. అలా వస్తూ ఉండగా ఇంతలో పూజారి గారితో స్వర మాట్లాడుతూ ఉంటుంది. ఇక అది గమనించక స్వర వెనక నుండి ఉండటంతో వాళ్ళైతే అక్కడికైతే వెళ్తూ ఉంటారు. ఇక స్వరకి తన కొడుకు కనిపిస్తాడా? If you like this video please subscribe.